Palnadu జిల్లా macherla సాగర్లో ఇరవై రెండు క్రస్ట్ గేట్లు ఎత్తివేత. కృష్ణమ్మ పరవళ్ళు. ప్రస్తుతం నాగార్జున సాగర్ ఇరవై రెండు క్రస్ట్ గేట్ల ద్వారా రెండు లక్షల యాభై ఐదు వేల రెండు వందల తొంభై ఆరు క్యూసెక్కుల నీరు విడుదల. అందులో నాలుగు క్రస్ట్ గేట్ల ద్వారా ఐదు అడుగుల నీరు, పదహారు క్రస్ట్ గేట్ల ద్వారా పది మేర నీటిని విడుదల చేస్తున్న అధికారులు. శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ జలాశయానికి ఇన్ఫ్లో మూడు లక్షల నలభై ఒక వేల రెండు వందల పది క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది.